వైరల్ అవుతున్న పాయల్ రాజ్ పుత్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. స్టార్ హీరో ప్రభాస్ సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఎంతో అభిమానిస్తారన్న సంగతి తెలిసిందే. పాయల్ రాజ్ పుత్ తెలుగులో తక్కువ సినిమాలో నటించినా మంచి పేరు సంపాదించుకున్నారు. కొన్ని సినిమాలో పాయల్ రాజ్ పుత్ ఒకింత బోల్డ్ రోల్స్లో కూడా నటించారు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాయల్ తాను చేసిన కామెంట్ల ద్వారా ప్రభాస్ పై అభిమానాన్ని చాటుకున్నారు. ప్రభాస్ గురించి ఈ బ్యూటీ చెప్పిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. స్టార్ హీరో ప్రభాస్ అంటే నాకు చాలా అభిమానమని ఆమె పేర్కొన్నారు. ప్రభాస్ మీట్ అయితే ప్రభాస్ కొరకు స్వయంగా వంట చేసి పెడతానని ఆమె చెప్పుకొచ్చారు. ప్రభాస్ కోసం లంచ్ ఏర్పాటు చేస్తానని, రాజ్మా రైస్ నాకు ఇష్టమైన ఆహారమని రాయల్ రాజ్పుత్ వెల్లడించారు. నాకు ఇష్టమైన ఆహారం రాజ్మా రైస్ అని, రాజ్మా రైస్ను నా చేతులతో వండి నా చేతులతో ప్రభాస్కు తినిపిస్తానని పాయల్ పేర్కొన్నారు. పాయల్ రాజ్పుత్ చెప్పిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ పాయల్ కాంబినేషన్లో భవిష్యత్తులో సినిమా వస్తుందేమో చూడాల్సి ఉంది. ప్రభాస్ తలుచుకుంటే పాయల్కు అవకాశం ఇవ్వడం కష్టం కాదని కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు కల్కి two eight nine eight A D cinema promotions విషయంలో మరింత వేగం పెరగాల్సిన అవసరమైతే ఉందని ఫ్యాన్స్ చెప్తున్నారు. కల్కి సినిమా ట్రైలర్ రిలీజ్ డేట్కు సంబంధించి అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ కేజును ఈ సినిమా ఎన్నో రెట్లు పెంచుతుందని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ప్రభాస్ ఇతర భాషల్లో సైతం సత్తా చాటుతున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.